Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ పచ్చడి. సో నేను ఆల్రెడీ కాకరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక పక్క పెట్టేసుకున్నా. సో వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వెల్లిపాయలు, కారం, ధనియాలు అండ్ జీలకర్ర అండ్ ఉల్లిగడ్డలు. సో ఉల్లిగడ్డలు మీరు ఎంత క్వాంటిటీ కావాలనేది అది మీ ఇష్టం. సో ఎంత ఎక్కువ ఉల్లిగడ్డలు వేస్తే అంత పేస్ట్ వస్తుంది అనమాట. సో నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా వాటర్ లేకుండా తీసేసి ఆయిల్లో డీప్ డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని మాత్రం వేసుకొని ఫ్రై చేసుకుని, మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి. సో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది.
అయితే చాలు.
సో నేను ఫ్రై అయిన ముక్కలను తీసి వేరే ప్లేట్లోకి వేసుకుంటున్నా.
ఇప్పుడు తీసి వేసుకోవాలి.
అండ్ అలాగే అదే ఆయిల్లో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను అయితే వేసేసా. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలండి ఆనియన్స్. అండ్ ఇందులో నేను ధనియాలు, జీలకర్ర అండ్ వెల్లిపాయలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఈ పేస్ట్ వేయడం వల్ల కాకరకాయ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ గ్రేవీగా కూడా ఉంటుందన్నమాట. సో ఒక ముక్క వేసుకుంటే చాలు, అన్నం మొత్తం తినేయచ్చు. సో అలాగే నేను కొద్దిగా చింతపండు కూడా వేసుకున్నా, సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. అండ్ లైట్గా కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం కాకరకాయలు వేసాం కాబట్టి కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను అనమాట. సో నేను కారం తీసుకున్నా, మీకు ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి తీసుకోండి. సో ఇందులోకి కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. అంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఫ్రై ఉంది కదా, అది మిక్సీలోకి వేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ మిక్సీకి వేసుకున్న పేస్ట్ని ఇలా ఒక్కొక్క ఆయిల్లోకి స్టఫ్ చే స్టఫ్ లాగా పెట్టాలన్నమాట. సో అన్ని ముక్కల్ని ఇలాగ పెట్టేసుకోవాలి. సో మిగిలిన పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి.
మొత్తం పెట్టేసాం, మిగిలిపోయింది పక్కన పెట్టేసుకున్నాం.
అండ్ నాకు ఆల్రెడీ ఇందాక కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, నేను అందులోనే పోపు వేసుకుంటున్నాను అనమాట.
వద్దు.
మీకు ఆయిల్ లేకపోతే సపరేట్గా మళ్ళీ ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ వేడాక కొద్దిగా శనగపప్పు అండ్ మినపగుండ్లు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి.
లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు.
హ్మ్.
అండ్ అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యి మొత్తం అయిపోయిన తర్వాతకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవడమే.
ఫ్రై అయింది సరిపోతుంది.
ఒక రెండు నిమిషాలు కదలపుకుంటూ అలాగే ఉంచేసుకోండి. తర్వాతకి ఇలా కదుపుకుంటే సరిపోతుంది. నిమ్మలంగా కలపండి. సో ఆల్రెడీ మనకు పేస్టు స్టఫ్ చేయంగా మిగిలిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకోండి. ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నేను చేసినప్పుడైతే ఈ కాకరకాయ ముక్కల్ని చూసి మటన్ ముక్కలు అనుకుర్రు. సో ఫస్ట్ టైం చేసినప్పుడైతే టేస్ట్ చాలా బాగుండే, అందరు బాగా తిన్నారు. అండ్ చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ చేస్తున్నాను అనమాట కాకరకాయ పచ్చడి. మధ్యలో మధ్యలో మూత తీసుకుంటే కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుద్ది, మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. సో మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కుక్ అయిన తర్వాతకి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆయిల్ మొత్తం పైకి ఇట్లా తేలినట్టు అయిపోవాలన్నమాట. సో ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఆయిల్ పైకి తేలిందంటే. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. మరొకసారి కలుపుకోండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది చూసారా, కుక్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Thanks for watching. Bye bye.